హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 84. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి అన్నట్టు గుడ్లురిమి ఆమె వైపు ఒక చూపు చూస్తాడు. ఆ చూపుకి భయంతో తలదించేస్తుంది హారిక. కడ్డీని చేతిలో పట్టుకుని తల వంచుకుని నిలబడి ఉన్న హారికాని గమనించిన జానకి గారు, అమ్మా హారి, కడ్డీని అలా చేతిలో ఎంతసేపని పట్టుకుని నిల్చుంటావు? మీ బావని పిలిచి ఇద్దరూ కలిసి దీపం వెలిగిస్తే పోయేదానికి కట్టుకున్న భర్తతో మాట్లాడడానికి కూడా ఇంత సిగ్గుపడిపోతే ఎలానే పిచ్చిమొద్దు అని మేనకోడలు ప్లస్ కోడల్ని ముద్దుగా కసిరి, ఏంటి విహాన్ నువ్వు కూడా హారిక అంటే సిగ్గు వల్ల నీతో మాట్లాడలేక అలానే నిల్చుని ఉందే అనుకో, నువ్వైనా దాని మౌనాన్ని దాని ఇంటెన్షన్ని అర్థం చేసుకోవద్దా? ఇద్దరికీ ఇద్దరు మూగనోము నోస్తూ నిలబడితే దీపం పెట్టేది ఎప్పుడు, పూజ గదిలో నుండి బయటికి వెళ్ళేది ఎప్పుడు అని చిరుకోపంగా అడిగారు. తల్లి మాటలకి హారిక తన వైపు ఎందుకు చూసిందో అర్థమయ్యి, ఓహ్, ఇది ఇందాక ఆ కడ్డీని పట్టుకుని నాతో కలిసి దీపం వెలిగించాలని నాతో మాట్లాడే ధైర్యం చేయలేక అలా చూసిందా? నాకు అది అర్థం కాక అదేదో నాకు సైట్ కొడుతుందని చిరాకు పడి దాన్ని భయపెట్టేశానా అని మనసులో అనుకుంటూ వెంటనే ఎవరికి తెలుసు అది దీపం పెట్టడానికే నా వైపు చూసిందో, లేదంటే దాని చూపులతో నన్ను మాయ చేద్దామని ట్రై చేయడానికి చూసిందో అని మళ్ళీ తప్పుగా అనుకుంటాడు. తను అంత చెప్పినా తలపైకి ఎత్తని హారికాని కడ్డీని పట్టుకోని కొడుకుని విసుగ్గా చూస్తూ, సరిపోయారు ఇద్దరికీ ఇద్దరు, ఇంకాసేపు అలానే ఆలస్యం చేశారంటే ఆ కడ్డీ పూర్తిగా కాలిపోయి చెయ్యి కాలేలా ఉంది. శుభమా అంటూ కొత్త కోడలు తొలిగా అడుగుపెట్టిన రోజు జంటగా దీపం వెలిగించకుండా చేతులు కాల్చుకునేలా ఉన్నారు. బంగారం, నువ్వు కడ్డీని ఇటువైపు పెట్టు, విహాన్ నువ్వు దాని చేతితో సహా కడ్డీని పట్టుకో అని రిక్వెస్ట్ లాంటి ఆర్డర్ వేస్తారు. దాంతో విహాన్ తన మైండ్ వాయిస్ని మ్యూట్లో పెట్టేసి తల్లి చెప్పినట్టుగా హారికా చేతితో సహా ఆమె చేతిలో ఉన్న కడ్డీని పట్టుకుంటాడు. మరొకసారి కలిసిన చేతులకి ఇరువురి గుండె జల్లుమన్న భావన కలుగుతుంది. బట్ ఇద్దరూ ఆ ఫీలింగ్ని పట్టించుకునే స్థితిలో లేరు. విహాన్ తన పక్కనే ఉంటే ఏదో తెలియని భయం పుట్టిన హారిక ఆ కంగారులో ఏదీ పట్టించుకోకుంటే హారికతో కలిసి ఇలాంటివన్నీ చేయాల్సి వచ్చిన చిరాకులో విహాన్ పట్టించుకోడు. అసలు ఆమెతో కలిసి దీపం వెలిగించడం అతనికి నచ్చదు. అదే విషయాన్ని చిన్నగా జానకి గారికి చెప్పాలి అనుకుని ఆమె వైపు తిరిగాడు. బట్ సరిగ్గా అప్పుడే పూజగది దగ్గరికి తన బంధువుల ఆవిడ రావడంతో ఆమెను చూసిన విహాన్ తన నోట్లో మాటని నోట్లోనే ఆపేసి కామ్గా తన భార్యతో కలిసి దీపం వెలిగిస్తాడు. ఇద్దరూ కలిసి వెలిగించిన దీపం కాంతులు వెదజల్లుతుంది. ఆ కాంతిరేఖలు దేవతామూర్తుల మీద పడి ఆ పటాలు కూడా ఎంతో తేజోవంతంగా ప్రకాశిస్తున్నాయి. దీపం వెలిగించడం పూర్తి అయిన తరువాత తన కోపాన్ని చిరాకుని పంటు బిగువున అనిస్తూ, మామ్, ఇక్కడ వర్క్ కంప్లీట్ అయినట్టేనా అని చిన్నగా అడిగాడు విహాన్.
తమకి కాస్త దగ్గరలోనే బంధువులు ఉండడంతో అతను తన వాయిస్ రైజ్ చేయడం లేదు. ఎలాంటి ఇష్యూ క్రియేట్ చేయాలి అనుకోలేదు. అవన్నీ తన మనసుకి నచ్చకున్నా తమ ఇంటి పరువు నలుగురిలో తగ్గడం ఇష్టం లేక అన్నిటినీ సహిస్తున్నాడు. అతి కష్టంగా భరిస్తున్నాడు. ఆ విషయం అక్కడున్న అందరికీ అర్థం కాకున్నా జానకి రఘురాం గారులకి మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతుంది. బట్ వాళ్ళిద్దరూ ప్రస్తుతం ఏమీ చేయలేని పరిస్థితి. ప్రెజెంట్ తమ కొడుక్కి ఏదైతే నచ్చట్లేదో ఫ్యూచర్లో అదే నచ్చుతుందని వాళ్ళ గట్టి నమ్మకం. సో అతనికి ఇష్టం లేకున్నా సరే సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయిస్తున్నారు కొత్త దంపతుల చేతుల మీదుగా. విహాన్ అలా అడిగిన వెంటనే అతని ఇన్నర్ ఫీలింగ్ అర్థమైన జానకి గారు, కన్నా ఇంకాసేపు ఓపిగ్గా ఉండు, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే, ఇప్పటి వరకు ఉన్నావు కదా, మరి కాసేపు ఓపిక పట్టు, తరువాత వెళ్ళిపోదువు అని చాలా చిన్నగా సౌమ్యంగా చెప్తారు. కన్న తల్లి అంత నిదానంగా చెప్పింది అనో లేక అక్కడ అందరూ ఉన్నారు అనో ఏమో కానీ ఇంకేం మాట్లాడకుండా అలాగే అన్నట్టు మౌనంగా నిల్చుంటాడు. హారిక, అక్కడ ఉన్న ఆ కొబ్బరికాయలు తీసుకుని చెరొకటి దేవునికి కొట్టి హారతి ఇవ్వండి అని చెప్తారు ఆవిడ. జానకి గారి మాటలు విన్న వెంటనే తను ఒక టెంకాయ తీసుకుని మరొకటి తనే విహాన్ చేతికి అందిస్తుంది. తన పూర్తిగా ఎత్తి పైకి ఎత్తకుండానే సుమి. ఆవిడ చేతిలో టెంకాయ తీసుకోవడం నచ్చకున్నా అయిష్టంగానే తీసుకుని ముందు తనే ఒక్క దెబ్బకి టెంకాయని రెండు ముక్కలుగా చేసేస్తాడు. బహుశా ఆ టెంకాయలో విహాన్ హారిక తలకాయని ఊహించుకుని ఉంటాడు. విహాన్ టెంకాయ కొట్టేసి రెండు చిప్పలు కింద పెట్టి నాకిచ్చిన టాస్క్ కంప్లీటెడ్ అన్నట్టు పక్కన నిల్చోగా, హారిక కూడా తన చేతిలో ఉన్న కాయను కొట్టేసి హారతి వెలిగించి దేవుళ్ళకి హారతి ఇచ్చేసి గంట కొట్టి హారతి తన కళ్ళకి అద్దుకుని తరువాత హారతి ప్లేట్ని విహాన్ ముందు పెడుతుంది. అతను సైలెంట్గా హారతిని కళ్ళకి అద్దుకుంటాడు. నెక్స్ట్ జానకి గారు ముందు పెట్టగా ఆవిడ కూడా హారతి తీసుకుంటారు. అప్పుడే గంట శబ్దానికి పూజ పూర్తయిందని వచ్చిన రఘురాం గారు కూడా తీసుకున్నాక హారతి ప్లేట్ని దేవుని దగ్గర పెట్టేస్తుంది. కన్నా ఆ దేవుని దగ్గర ఉన్న కుంకుమ భరిణిలో నుండి కాస్త కుంకుమని తీసుకుని నీ భార్య నుదుటిన పాపిట్లో పెట్టు అని చెప్తారు జానకి గారు. ఆ మాట విన్న వెంటనే హారిక విహాన్ వంక భయం భయంగా దొంగ చూపులు చూడగా, విహాన్ మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, ఇదొకటుందా మళ్ళీ నా ప్రాణానికి, ఏంటో దీని పక్క నుండి త్వరగా వెళ్ళిపోదాం అని నేను అనుకుంటూ ఉంటే మామ్ ఒకదాని తరువాత ఒకటి చెప్తూనే ఉంది అని మనసులో అసహనంగా అనుకుంటూ పైకి మాత్రం రాముడు మంచి బాలుడు అన్న ఎక్స్ప్రెషన్ ఇస్తూ కుంకుమ భరిణిలో నుండి కాస్త కుంకుమని వేలతో తీసుకుని ముందు నుదుటినే తరువాత పాపిట్లో అద్దుతాడు.
తన సౌభాగ్యానికి ప్రతీక అయిన కుంకుమని తన భర్త చేత్తో పెట్టించుకున్న క్షణం హారిక మనసులో ఒక ఉద్వేగమైన భావం కలుగుతుంది. విహాన్కి కూడా ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. కానీ దాన్ని పిచ్చ లైట్ తీసుకుంటాడు అతను. అది కూడా కంప్లీట్ అయ్యాక ఇక నేను వెళ్ళొచ్చా అన్నట్టుగా షార్పుగా జానకి గారి వైపు చూస్తాడు విహాన్. ఇప్పటికే అతని చేత నచ్చని పనులు చాలా సేపటి నుండి చేయిస్తున్నాను అని ఫీల్ అయిన జానకి గారు వెళ్ళొచ్చు అన్నట్టుగా తల ఊపి తనే స్వయంగా ఇద్దరికీ వేసి ఉన్న కొంగుముడిని విప్పి ఇద్దరి మెడలో ఉన్న కర్పూర దండలని కూడా తీసి అక్కడే దేవుని గదిలోనే ఒక మూలన పెడతారు. అదే చేత్తో ఇద్దరి నుదుటిన ఉన్న బాసికాలు కూడా విప్పేసి వాటిని కూడా జాగ్రత్త చేసి ఇంక నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అని చెప్తారు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న విహాన్ ఒకసారి హారిక వంక చూసి ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా పరుగులాంటి నడకతో పై ఫ్లోర్లో ఉన్న తన రూమ్కి వెళ్ళిపోతాడు. బాబు ఉన్న తొందరలో లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలి అన్న ధ్యాస కూడా లేక ఒక్కో అడుగుకి రెండేసి మెట్ల చొప్పున ఎక్కి పైకి వెళ్ళిపోయాడు. అతడు తన పక్కన ఉన్నంత వరకు కంగారు కంగారుగా ఉన్న హారిక అతను వెళ్ళిపోగానే కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఫాస్ట్గా వెళ్ళిపోతున్న కొడుకును చూసి చిన్నగా నిట్టూర్చి, హారీ బంగారం, నువ్వు కిచెన్లోకి పద, నీ చేత్తో ఏదైనా స్వీట్ చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి అని చెప్తారు. ఆ మాట విన్న వెంటనే అలాగే అత్తయ్య అని చిన్నగా అంటుంది. ఇప్పటికి వచ్చాయా నీకు మాటలు? ఇప్పటి వరకు నీ భర్త పక్కన ఉండగా ఏదో మాటలు రాని మౌనమునిలా నోరు విప్పనే లేదు అని కోడల్ని ముద్దుగా కసురుకుంటారు. నీ కొడుకు ముందు మా అక్క నోరు ఏమి తెరుస్తుంది, మాటలు ఏం వస్తాయిలే అత్త అంటుంది. అప్పటి వరకు ఒక పక్కన సైలెంట్గా ఉన్న బుజ్జి హారిక పక్కన వచ్చి నిలబడుతూ, అదేంటే అలా అంటున్నావు? నా కొడుకు ఏమైనా రాక్షసుడు అనుకుంటున్నావా ఏంటి? నా కొడుకు పక్కన ఉంటే మీ అక్కకి మాటలు రాకపోవడానికి అని బుజ్జి తల మీద చిన్న మొట్టికాయ వేస్తారు జానకి గారు. నీ కొడుకు రాక్షసుడు అవునో కాదో కానీ ఆ చూపులు మాత్రం అలానే ఉన్నాయి అత్త అని చిన్నగా గొనిగి ఆవిడ, ఏంటే నీ నోట్లో నోట్లో గొనుక్కుంటున్నావు, అదేంటో మాకు వినిపించేలా అను అని అనగానే, ఏం లేదత్తా, మా అక్కకి సిగ్గెక్కువ కదా, అందుకే బావగారి ముందు మాట్లాడలేక సిగ్గుతో కామ్గా ఉండిపోయింది అంటున్నాను అని చెప్పి కవర్ చేసేస్తుంది. మన బుజ్జి చెప్పినట్టుగా విహాన్ బాబు రాక్షసుడా? హారిక అత్తవారింట్లో అయితే అడుగుపెట్టింది. ఆమె అడుగుపెట్టిన రోజే విహాన్ రియాక్షన్ రకరకాలుగా ఉంది. ఫర్దర్గా విహాన్ ఎలా రియాక్ట్ అవుతాడో, అందుకు హారిక ఎలాంటిది ఫేస్ చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.